Million March Telangana ఉద్యమంలో ఇదొక అపూర్వ ఘట్టం. ప్రొఫెసర్ కోదండరాం సారథ్యంలో ఏర్పాటైన తెలంగాణ జేఏసీ మిలియన్ మార్చ్కు పిలుపునిచ్చింది. తెలంగాణ జేఏసీ పిలుపు మేరకు 2011 మార్చి 10న ప్రజలందరూ కలిసి అద్భుతంగా ఈ మిలియన్ మార్చ్ను విజయవంతం చేశారు. మార్చ్ను అడ్డుకునేందుకు ప్రభుత్వం నిర్బంధాన్ని ప్రయోగించింది. అన్ని జిల్లాల సరిహద్దుల్లో పోలీసుల దిగ్బంధాలు, అడ్డంకులు, బ్యారికేడ్లు, ఇనుప కంచెలు ఏర్పాటు చేసింది. ఇవన్నీ తెలంగాణ వాదులను ఏమాత్రం ఆపలేకపోయాయి. హైదరాబాద్ నగరమంతా పోలీసులు, పారామిలిటరీ బలగాలు మోహరించినా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే 1,00,000 మందిని అదుపులోకి తీసుకున్నారు. కేవలం హైదరాబాద్ నుంచి 11,000 మందిని నిర్బంధించారు. అయితే ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టలేనంత పక్కాగా తెలంగాణ వాదులు ప్లాన్ చేసుకున్నారు. ఇంత నిర్బంధంలో కూడా ఎవరు ఊహించలేనంతగా తెలంగాణ వాదులంతా ఉవ్వెత్తున ట్యాంక్ బండ్ పైకి వచ్చారు. తెలంగాణ ఉద్యమ చరిత్రలో మిలియన్ మార్చ్ ఓ ప్రత్యేక ఘట్టంగా నిలిచిపోయింది.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News2Day Telugu డైలీని ఫాలో చేయండి.